Hey guys, welcome back again. My name is Teja Audi. Welcome to TejaBhai Updates YouTube channel. So మనకి ఈ రోజు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే జోహో కెరీర్స్ నుంచి అయితే వచ్చిందన్నమాట. సో మన ఛానల్ వచ్చిన జాబ్ నోటిఫికేషన్స్ అన్ని అప్లై చేస్తున్నారా? అప్లై చేయకపోతే మాత్రం అప్లై చేయడానికి అయితే మీరు ట్రై చేయండి. ఎందుకంటే మన ప్లేలిస్ట్ లో జాబ్ నోటిఫికేషన్ ఉంటుంది. సో దాంట్లో ఎవ్రీడే ఒక 2 అఫీషియల్ నోటిఫికేషన్ అయితే నేనైతే మెన్షన్ చేస్తాను దాంట్లో. సో మీరైతే అప్లై చేయండి. ఇంకా నోటిఫికేషన్కి వెళ్ళిపోతే, సో జోహో గురించి మీ అందరికీ తెలిసిందే. జోహో అనేది ఒక ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీ. సో వీళ్ళు మనకి ఏంటంటే ఎలాంటి స్కిల్ సెట్ కానీ ఎలాంటివి కావాలని అయితే మనకి ఏం అడగరు, కానీ ఫ్రెషర్స్ అయితే హైర్ చేసుకుంటారని మాత్రం ఒక నోటిఫికేషన్ అయితే ఇస్తారు. సో అసలు నోటిఫికేషన్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎవరు అప్లై చేయాలి, ఎంత శాలరీని ఇస్తున్నారు అనే విషయాల కోసం ఏమాత్రం ఆలోచన చేయకుండా మన నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. సో నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, మన ఛానల్ వచ్చిన ప్రతి నోటిఫికేషన్ మీకు రావాలన్నా సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి. మంచిగా వీడియోని చివరి వరకు అయితే చూసుకున్నట్లయితే మీరు ఈ వీడియోని మళ్ళీ నోటిఫికేషన్ గో త్రూ అవసరం లేదు, డైరెక్ట్గా Apply link అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇంకా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూస్తారు కదా, జోహో నుంచి అయితే వచ్చింది. సో ఇక్కడ software developer full time రోల్లో జోహో కార్పొరేషన్ నుంచి అయితే మనకైతే వచ్చింది అనమాట. ఇక్కడ జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్లయితే design and development high volume low latency applications for minimum performance. So ఇవన్నీ కూడా జాబ్ యొక్క డిస్క్రిప్షన్ అనమాట. సో ఇదంతా ఎక్కడ ఉంటుందంటే చెన్నైలోని, మదురైలోని, కోయంబత్తూరులోను, తిరువనంతపురంలోని అండ్ సాలింలోని ఉంటాయని చెప్తున్నారు. కానీ జాబ్ నోటిఫికేషన్ లో వాళ్ళ యొక్క స్కిల్స్ అయితే చెప్పలేదు. కానీ నేనైతే చెప్తున్నాను, మనకి లాస్ట్ టైం ఒక మన ఛానల్ నుంచి కొంతమంది అయితే జోహోకి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళని అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే జావా స్క్రిప్ట్ అడిగారంట, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అడిగారంట, ఎస్క్యూఎల్ అయితే అడిగారంట. సో మనకి ఈ పర్టికులర్ జాబ్ యొక్క స్కిల్స్ ఏంటి? జావా స్క్రిప్ట్, ఎస్క్యూఎల్ అండ్ ఏదైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనమాట. సో ఓకేనా. ఇంకా దీంట్లో చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే లొకేషన్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ప్యాకేజ్ విషయానికి వచ్చినప్పటికి based on our performance. Last time మన దాంట్లో వెళ్ళిన వాళ్ళకి సేమ్ నోటిఫికేషన్ లో 3.8 వచ్చిన వాళ్ళకి ఉంది, 4.5 వచ్చిన వాళ్ళకి కూడా ఉంది. Based on the project, based on the availability. Okay, so ఇక్కడైతే I'm interested అని ఉంది కదా, మీరు అప్లై చేయాలనుకుంటే I'm interested అని దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి నోటిఫికేషన్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ మీ రెజ్యూమ్ అప్లోడ్ చేస్తాం, personal details, each and every details చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే జోహో నుంచి వచ్చిన software developer అఫీషియల్ గా మనం అప్లై అయితే చేసి అఫీషియల్ వెబ్సైట్ లో అప్లై చేసిన వాళ్ళు అయితే అవుతాం అనమాట. సో నచ్చింది కదా. సో ఎవరికి ఈ వీడియో పంపాలో కూడా మీకు తెలుసు, ఎవరికి పంపాలి, ఎవరైతే jobs కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి పంపాలి. సో వాళ్ళందరికీ సెండ్ చేయండి, మీరు కూడా అప్లై చేయండి. ఇలాంటి మంచి నోటిఫికేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.